ెం పట్టణంలోని డిఎల్ఎన్ఆర్ కళాశాల విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమానికి కోవూరు అతిథిగా పాల్గొని విద్యార్థులకు పుస్తకాలను పంపిణీ చేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి కళాశాల ఉపాధ్యాయులు నాయకులు ఘన స్వాగతం పలికారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తున్నారని అన్నారు గత పాలకుల నిర్లక్ష్యం వల్ల రాష్ట్రంలో విద్యా వ్యవస్థ కుంటుపడిందని విమర్శించారు విద్యా వ్యవస్థకు పూర్వ వైభవం తెచ్చేందుకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కృషి చేస్తున్నారని చెప్పారు విద్యార్థులు క్రమశిక్షణతో ఉండి బాగా చదువుకుని ఉన్నత స్థాయికి ఎదగాలని సూచించారు ఉన్నత స్థాయికి ఎదగడానికి ఇంటర్ స్థాయి నుండి మంచి ఆలోచనలతో ముందడుగు వేయాలని సూచించారు విద్యార్థులే రేపటి భావి భారత పౌరులు భారతదేశ భవిష్యత్తు అని అన్నారు ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలను రూపుదిద్దుతున్నామని చెప్పారు విద్యార్థులు ఉపాధ్యాయులు ఎటువంటి అవసరం ఉన్నా తమను నేరుగా కలవచ్చని తెలిపారు ఈ కార్యక్రమంలో మండలంలోని నాయకులు అధికారులు ఉపాధ్యాయులు విద్యార్థులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులకి కార్యకర్తలకి అదేవిధంగా స్కూల్ ఉపాధ్యా కాలేజ్ ఉపాధ్యాయులకి లెక్చరర్స్కి అదేవిధంగా మండల లీడర్స్కి అదేవిధంగా ఆఫీసర్స్కి అందరికీ ఇక్కడ ముఖ్యంగా నాకు కనపడకుండా ఉన్న విద్యార్థులకి వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈరోజు ఆచల్గా మనము తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక రకాలుగా మనకి ఎలక్షన్ అప్పుడు మనము ఏమైతే మేనిఫెస్టోలో చెప్పుకున్నామో అవి ఒకటొకటి చేసుకుంటూ వస్తున్నాము అంచెలు అంచెలుగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం ఇప్పటి వరకు మనము స్కూల్ కిట్స్ ఇవ్వడం జరిగింది స్కూల్ పిల్లలకి గత పాలకుల అనాలోచిత నిర్ణయాల కారణంగా ప్రభుత్వ విద్యా వ్యవస్థ చాలా కుంటుపడింది ఇప్పుడు గాడి తప్పిన ప్రభుత్వ విద్యా వ్యవస్థని పూర్వవైభవం తెచ్చేందుకు మంత్రి విద్యా మంత్రి నారా లోకేష్ బాబు గారు చాలా కృషి చేస్తున్నారు ఆయన కృషితో కొత్తగా ఈసారి ఈ సంవత్సరం నుంచి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరము రెండో సంవత్సరము చదువుతున్న విద్యార్థులకి మనము పుస్తకాలు ప్రభుత్వం తరఫున పంపిణీ చేయడం జరుగుతుంది దీనికి మనమందరం ఎంతో సంతోషించాలి ఎందుకంటే ఈ ప్రభుత్వం ప్రజల ఆశీర్వాదంతో వచ్చిన ప్రభుత్వం కాబట్టి నాయకులు పాలకులు ప్రతి ఒక్కరు కూడా ప్రజలకి ఏం కావాలో అంచెలంచెలుగా మొట్టమొదట ఏది కావాలో మీకందరికీ తెలుసు మొట్టమొదట మనకి మన పెన్షన్ చాలా ముఖ్యమని చెప్పి మనం గెలిచిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు పెన్షను ఇవ్వడం జరిగింది మనం ఏడు వేలు చెప్పాము అదేవిధంగా తర్వాత నెల నాలుగు వేలు ఇచ్చుకున్నాం అదేవిధంగా మీ కళాశాలలు స్కూల్స్ బాగుపరచడానికి తర్వాత అంశం ఏంటంటే మెగా డిఎస్సి మీద సంతకం పెట్టడం జరిగింది కాలేజెస్ స్కూల్స్ బాగుండాలంటే ముందు అధ్యాపకులు కొరత లేకుండా ఉండాలి కాబట్టి మొదట మెగా డిఎస్సి మీద సంతకం చేయడం జరిగింది అవి కూడా త్వరలోనే అన్ని ఫుల్ఫిల్ చేస్తారు ఇప్పుడు మొదట స్కూల్ విద్యార్థులకి బుక్స్ ఇవ్వడం జరిగింది ఇప్పుడు ఇంటర్మీడియట్ విద్యార్థులకు కూడా మనం బుక్స్ ఇవ్వడం జరుగుతుంది ఈ రకంగా ప్రైవేటు విద్యా సంస్థలతో పోటీ పడేటట్టు గవర్నమెంట్ కాలేజెస్ కూడా కార్పొరేట్ విద్యా వ్యవస్థ అందించే విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు మంత్రి లోకేష్ గారు అదేవిధంగా ఇక్కడున్న పిల్లలకందరికీ నేను ఒకటే చెప్పదలుచుకున్నాను ఇంటర్మీడియట్ ఈజ్ ద పాస్పోర్ట్ టు ద ఫ్యూచర్ కారిడార్ మీకు ఇక్కడి నుంచి మీరు ప్లస్ వన్ ప్లస్ టూ చదివి ఏదైనా కూడా సాధించడానికి ఇది ఫస్ట్ అడుగు తొలి అడుగు ఈ ఇంటర్మీడియట్లో ఉన్న పిల్లలు వేసే ప్రతి అడుగు మంచిగా వేయాలని ఇక్కడ మీరు తప్పటడుగు వేస్తే మీ భవిష్యత్తుకి అది చాలా అవరోధంగా ఉంటుంది మీరే రేపు కాబోయే బావి భారత పౌరులు భారతదేశ భవిష్యత్తు కాబట్టి తప్పకుండా ఆలోచించి ఎందుకంటే డిగ్రీకి వచ్చినప్పుడు మీకు మెచ్యూరిటీ వస్తుంది ఇప్పుడే స్కూల్ కంప్లీట్ చేసి కాలేజీలో అడుగు పెట్టారు అన్నిటికన్నా ముఖ్యం డిసిప్లిన్ డిసిప్లిన్ అనేది చాలా అవసరం ఎప్పుడు కూడా ఎక్కడ తప్పటడుగు వేయకుండా మీ భవిష్యత్తు బాగుండాలని నేను మనసారా కోరుకుంటున్నాను అదేవిధంగా కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న విద్యా వ్యవస్థ పాఠశాలలు కావచ్చు జూనియర్ కాలేజెస్ కావచ్చు డిగ్రీ కళాశాలలు కావచ్చు ఏవైనా కూడా మీకు నా వల్ల ఎటువంటి అవసరమున్నా నేను మీకు ఏది చేయగలిగినా విద్యార్థులు కానీ లెక్చరర్స్ కానీ ఎవరైనా కూడా నన్ను నేరుగా అప్రోచ్ అవ్వచ్చు మీ కాలేజీల్లో ఉండే సమస్యలు మీకు తప్పకుండా తీరుస్తానని చెప్పి కూడా మీ అందరికీ నేను మాటిస్తున్నాను అధ్యాపకులకి ముఖ్యంగా చెప్తున్నాను నేను గవర్నమెంట్ కాలేజెస్ అంటే ఏముందిలే అనుకునే వాళ్ళకందరికీ గవర్నమెంట్ కాలేజెస్ అంటే మామూలు కాదు మేము కార్పొరేట్ ఎడ్యుకేషన్ ఇవ్వగలిగినటువంటి లెక్చరర్స్ మేము ఇక్కడ పనిచేస్తున్నాం చూడండి అని చెప్పే విధంగా మీరు పనిచేయాలి పిల్లలకి మారల్ వాల్యూస్ ఇక్కడ నాకు కనిపిస్తున్న చాలా మంది లెక్చరర్స్ కూడా ఉన్నారు పిల్లలకి వాళ్ళు వేసే ప్రతి అడుగు ఒక తల్లిగా మనం ఎలాగా మన బిడ్డల్ని ఎలా చూసుకుంటామో మీరందరూ కూడా ఈ ఇంటర్మీడియట్ విద్యార్థులకి అండగా ఉండి వాళ్ళ తొలి అడుగుల్ని సక్సెస్ఫుల్ గా వేయించాలని చెప్పి అది అధ్యాపకులుగా మీ బాధ్యతని నేను మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను అందరికీ నమస్కారం